అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, ప్రతి పొలిటీషియన్కి ఒక ఇష్టమైన టాపిక్ అంటే డెవలప్మెంటో లేకపోతే ఇరిగేషనో లేకపోతే ఏదో ఒక శాఖ మీద మంచి గ్రిప్ ఉండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు వాళ్ళు ఎక్కడున్నా గర్వంగా ఉండాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా తలెత్తుకుని జీవించాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా పది మందికి సాయం చేయాలి, తెలుగు వాళ్ళందరూ ఎక్కడున్నా సరే బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కాన్సెప్ట్. లోకేష్ గారు కూడా అదే, పవన్ కళ్యాణ్ గారు ఏంటి, అందరూ బాగుండాలి, తెలుగు ప్రజలు అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో అంటే రాజకీయంలోకి వచ్చారు. అది ఓకే. కానీ మనకి అసలు ఈ రాజకీయానికి సంబంధం లేకపోయినా సరే ఒక కాన్సెప్ట్తో వచ్చిన ఆయన ఎవరంటే ఆ ఇంపార్టెంట్ టాపిక్, ఆ కాన్సెప్ట్ అది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ భారతదేశంలో ఆ కాన్సెప్ట్ ఎవరు వాడరు. ఒక భారతదేశంలోనే కాదు, ఆ భా ప్రపంచం మొత్తం మీద కూడా ఎవరు వాడరు ఆ కాన్సెప్ట్. ఫేక్ కాన్సెప్ట్, ఫేక్ ప్రచారాల దాని మీదే తన రాజ్యాంగాన్ని, తన రాజ్యాన్ని, తన రాజ్యాంగాన్ని మొత్తాన్ని విస్తరించుకుని ఆ ఫేక్ కాన్సెప్ట్లతోనే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది. సో ఆ ఫేక్ కాన్సెప్ట్స్లో టాప్ కొన్ని అతను చెప్పిన ఫేక్ కాన్సెప్ట్స్ ఏంటి, అసలు అసలు ఒరిజినల్ ఏంటి, అబద్ధం ఏంటి, నిజమేంటి, అబద్ధం అనేది దీని గురించి మనం చూసుకుందాం. ఫస్ట్ మనం చూసేది ప్రకాశం బ్యారేజ్. ప్రకాశం బ్యారేజ్ కింద సంవత్సరం ఇదే టైంలో వరద వచ్చింది, ప్రకాశం బ్యారేజ్కి ఏదో జరిగిపోతుంది అని చెప్పి చేశాడు. అసలు ఏం జరిగింది అనేది అక్కడ ఏం ఉండదు. ప్రకాశం బ్యారేజ్కి ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని చెప్పి ఫేక్ ప్రచారాలు చేశారు. అసలు ఏం జరిగింది అక్కడ? మొత్తం ప్రకాశం బ్యారేజ్ డెబ్బై గేట్లు అండి. అది విజయవాడలో ఎవరిని అడిగినా చెప్తారు, చిన్నపిల్లడిని కానించి పెద్దవాళ్ళని అడిగినా. దాంట్లో ఒక గేటు ఇబ్బంది పడింది, దానికి ఏదో అడ్డు వచ్చింది, ఇబ్బంది పడింది, దానికి ప్రకాశం బ్యారేజ్కి ఏదో జరిగిపోతుందని ఫేక్ ప్రచారం నెరేట్ చేశారు. తన సొంత యూట్యూబ్ ఛానళ్ళు, తనకున్న ఫేక్ ఏంటి, దానికి ఫేక్ వాట్సాప్ గ్రూపుల ద్వారా చేశారు, ఏదో విజయవాడ ప్రజల్ని భయపెట్టడానికి. ఎందుకనంటే కృష్ణా జిల్లా అంటే ఇప్పుడు మీకు ప్రకాశం బ్యారేజ్ కానీ, పెనమలూరు నియోజకవర్గం, విజయవాడ తూర్పు కానీ, పెనమలూరు కానీ, ఆ తోటలో పామర్ కానీ, న్యూ అవనిగడ్డ కానీ, ఈ నియోజకవర్గాలు ఎక్కడ కూడా వాళ్ళ పార్టీలు గెలవలేదు. డిపాజిట్ వాళ్ళు పార్టీ మొత్తానికి పోయిందనే ఉద్దేశంతో ఏదో ఫేక్ ప్రచారం చేశారు. సీన్ కట్ చేస్తే ఒక గేట్ ఒకటి పాడైపోవడం మూలంగా ఇది జరిగింది. రెండోది వరద నీరు తరలింపు. అమరావతి నుంచి అమరా అమరావతి వరద నుంచి కాపాడడానికి నీటిని మళ్లించి పొన్నూరుని ముంచేశారు. పొన్నూరు ఎక్కడ, అమరావతి ఎక్కడ, ఎక్కడ ముంచారు ఏంటి అని చూస్తే అసలు ఏమీ లేదు. ఇప్పుడు ఒకటా ఇప్పుడు అమరావతి నుంచి వరద నీరు అని అంటున్నారు. అసలు అమరావతికి వరద నీరుకి కాపాడడానికి అక్కడ ఒక ప్రాజెక్ట్ కట్టారు, ఎత్తిపోతల పథకం పెట్టారు, అన్నీ చేశారు. కానీ సీన్ కట్ చేస్తే అక్కడ ఏమి ఉండదు, అంత ఫేక్. ఇప్పుడు పంట పొలాలు ముంచేశారు అని అంటారు. బుడమేరు వరద వచ్చింది, ఆ నీటిని పొలాల్లోకి తరలించి పొలాలు ముంచేశారని పెడతారు. బుడమేరు బుద్ధున్నోడు ఎవడైనా పొలాల్లోకి తరలించుకుంటారా? ఒక ఈ జగన్ రెడ్డి అనేవాడు ఈ ఫేక్ ప్రచారంతో పంట పొలాల్లో అంటే పంట పొలాలు దాటిన తర్వాత ఇల్లు ఉంటాయి కదా, నివాసాలు ఉంటారు కదా, రోడ్లు ఉంటాయి కదా, హైవేస్ ఉంటాయి కదా, అన్నీ ఉంటాయి కదా. ఏమీ లేదు, పంట పొలాల్లోకి తరలించేశారు, అయిపోయింది. ఏమీ లేదు, చిన్న తంబునీళ్ళు ఒకటి క్రియేట్ చేస్తారు, అక్కడ ఏం ఉండదు విషయం. అక్కడ పంట పొలాల్లోకి తరలించడం ఉండదు, అసలు ఏం ఉండదు. ఒక ఫేక్ ప్రచారాన్ని, ఫేక్ నెరేటివ్ని రెడీ చేస్తారు. మామిడి రైతులు మామిడి రైతులు నష్టపోయారు, మామిడి రైతులకు ఏదో అయిపోతుందని చెప్పి మామిడి రైతుల దగ్గరికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. బంగారుపాలెం, చిత్తూరు జిల్లా బంగారుపాలెం వ్యవసాయ మార్కెట్ యార్డ్. ఇప్పుడు మనకి ఎలా Gollapudi market yard, Kankipadu market yard, Uyyuru market yard ఎట్లాగో చిత్తూరు జిల్లాలో బంగారుపాలెంలో ఒక మా మామిడికాయ మార్కెట్ యార్డ్ ఉంది. అక్కడ సందర్శనకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేశాడు, ముందుగానే అతనికి సంబంధించిన ఒక వైసీపీ లీడర్ తీసుకొచ్చి మామిడికాయలు అన్నీ ట్రాక్టర్లతో అన్నీ రెడీ చేసి పెట్టి ఆ ట్రాక్టర్లతోటి అంత పోసేసి రైతులు మామిడికాయలు నా లేక గిట్టుబాటు ధర లేక పోసి తొక్కిచ్చేస్తున్నారు అని చెప్పి ఒక వీడియో క్రియేట్ చేద్దామని చెప్పి చూశాడు. అసలు సీన్ కట్ చేస్తే దానికంటే ముందే పాపం ఇక్కడ వీళ్ళు నరసరావుపేట ఎంపీ గారు, అక్కడ ఎంపీ గారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు అందరూ కేంద్రం దగ్గరికి వెళ్ళి రైతులకి ఇట్లా మామిడికాయ గిట్టు ధర రాకపోతే దానికి ముందే కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా రాష్ట్రం ఇద్దామని చెప్పి కేజీకి ఇంత అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళు ఇస్తున్నారు. అక్కడే అధికారులు కూర్చుంటున్నారు. ఎవరైతే మామిడి రైతు మామిడికాయలు తీసుకెళ్ళి రైతులు ఎక్కడైతే అమ్ముతున్నారో వాళ్ళు అక్కడే కూర్చుని ఎన్ని కేజీలు అమ్మినాం, ఎంత వస్తుంది, ఎంత అని చెప్పి వాళ్ళు అధికారులు ఇస్తుంటే ఇతను ఒక ఫ్రీక్ ప్రచారం. బంగారుపాలెం దగ్గరికి పోయి మామిడికాయలన్నీ వీళ్ళే కింద పోసి వీళ్ళే ట్రాక్టర్లతో తొక్కించి వీళ్ళే వీడియోలు తీసి వీళ్ళే పేపర్లు వేస్తారు. అక్కడికి వచ్చి రైతులు అయ్యా మాకు ఇట్లాగా గవర్నమెంట్ సాయం చేస్తుందని చెప్తే అబ్బే అది ఏమి ఉండదు. అదొక ఫేక్ ప్రచారం, రైతుల మీద ఫేక్ ప్రచారం. దాని తర్వాత పొగాకు రైతులు, మనోడు ఎక్కడికో వెళ్ళాడండి పొగాకు రైతుల దగ్గరికి, ఏదో ప్రకాశం జిల్లాలో పొగాకు బాగా పండుద్ది కాబట్టి ఆడికి పోయి ఆడికి వెళ్ళాడు. వాళ్ళకి అక్కడ ఏంటంటే రైతులు పండించిన బేల్స్ మీద, అంటే పొగాకులు బేల్స్ కింద అంటారు. ఇప్పుడు మామిడికాయలు మనం డజన్ల కింద ఎట్లా కొంటామో, లేకపోతే ఏదైనా డజన్లో కేజీల కింద ఎట్లా ఉంటుందో పొగాకు బేల్స్ కింద ఉంటుంది. అది కొనేటప్పుడు ఆ బేల్స్ మీదకి ఎక్కి వీళ్ళు నానా రచ్చ చేసి అన్నీ చేసి అన్నీ చేస్తే అక్కడికి వెళ్ళి చేశారు. రైతు పాడిన పొగాకు పొలంలో ఎరువుగా వాడుకుంటే ఆ పొగాకుని ఎరువుగా వాడుకోవచ్చు, అది తొక్కితే మళ్ళీ ఎరువు కింద వాడుకోవచ్చు. దాన్ని ఏం చేశాడు మా ఫేక్ అయినా, అది పొగాకుకి గిట్టుబాటు ధర లేక అది తొక్కిచ్చేస్తున్నారు పొలంలో అని చెప్పి కట్టేది. వీడికి అసలు ఏమీ తెలీదు, ఆ పొగాకుని పొలంలోకి వేసి తొక్కిస్తే ఎరువు కింద అవుద్దన్న విషయం కూడా బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు. ఒక ఫేక్ ప్రచారం రిలీజ్ చేసేస్తారు. రాజధాని నిర్మాణం ఏమంటాడు, రాజధాని నిర్మాణం అంటే ఇప్పుడు మన రోజా కానీ లేకపోతే వీళ్ళందరూ కానీ రాజధానిలో జగన్మోహన్ రెడ్డికి ఇల్లుంది, రాజధానిలో మేము ఇల్లు కట్టుకున్నాం, చంద్రబాబు నాయుడికి ఇల్లు ఎక్కడ ఉంది అని మొదలు పెడతారు మొదలు పెట్టారు. అదిగో ఇదిగో మేము గృహప్రవేశానికి వచ్చామని చెప్పి మా విజయవాడ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసు, రోజా, పెద్దిరెడ్డి, అబ్బో వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళందరూ రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్ ముందు ఇదిగో మాది, మేము ఇక్కడే ఉంటాం, రాజధానికి మేము సపోర్టు అని చెప్పి అసెంబ్లీలో చెప్పాడు. దాని తర్వాత ఇల్లు కట్టుకున్నామని చెప్పాడు, ఎన్ని చెప్పాడు. సీన్ కట్ చేస్తే ఏమండి, మాజీ స్పీకర్ దీన్ని ఆ శ్మశానం అంటాడు, ఇంకోటి వచ్చి కమరావతి అంటాడు, అక్కడ ఏం లేదు గ్రాఫిక్స్ అంటాడు. సరే గ్రాఫిక్స్ మరి నువ్వు సెక్రటరీ అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇరవై రెండు మంది ఎమ్మెల్యేని సస్పెండ్ చేసావు కదా తెలుగుదేశం. నువ్వు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన తెలుగుదేశానికి ఉన్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల్లో ఒక చంద్రబాబు నాయుడు గారిని తప్ప మిగతా అందరినీ సస్పెండ్ చేసావు. ఎక్కడ సస్పెండ్ చేసావు? గ్రాఫిక్స్లో సస్పెండ్ చేసావా? నువ్వు పాలన, నువ్వు మాట్లాడితే పరదాలు కట్టుకుని వెళ్తుంటే పోలీసు వాళ్ళు అందరు అడ్డంగా నుంచుంటే అమరావతి అసెంబ్లీకి వెళ్ళావు కదా నువ్వు, సెక్రటేరియట్కి వెళ్ళావు కదా, అవన్నీ గ్రాఫిక్సా? లేకపోతే ఇప్పుడు ఇన్ని చేస్తున్నారు సెక్రటేరియట్ గ్రాఫిక్సా, అసెంబ్లీ గ్రాఫిక్సా, ఐఏఎస్ ఆఫీసర్స్ బిల్డింగ్ అన్ని సగం ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ ఉన్నాయి అవి గ్రాఫిక్సా? లేకపోతే జడ్జి గారి క్వార్టర్స్లు ఉన్నాయి అవి గ్రాఫిక్సా? ఎమ్మెల్యే గారి క్వార్టర్స్లు ఉన్నాయి అవి గ్రాఫిక్సా? లేకపోతే సిఆర్ లేకపోతే సిఆర్డిఏ బిల్డింగ్ గ్రాఫిక్సా? లేకపోతే ఈ రోడ్లన్నీ గ్రాఫిక్సే గ్రాఫిక్స్ అని చెప్పి సింపుల్గా ఒక మాట అన్నాం. ఇవన్నీ ఫేక్ ప్రచారాలు. సీన్ కట్ చేస్తే అవన్నీ అక్కడ ఉన్నాయి. కేంద్రం ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కొన్ని కట్టినవి ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం కట్టిన డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ నువ్వేమంటావు? సింపుల్గా గ్రాఫిక్స్ అని అంటావు, ఫేక్ గ్రాఫిక్స్ అంటావు. సో నువ్వు ఈ ఫేక్ గ్రాఫిక్స్ అనే ఒక ఫేక్ ప్రాపగండం మీద నీ సామ్రాజ్యాన్ని నువ్వు నిలబెట్టుకున్నావు. వరద సహాయక చర్యలు, దాంట్లో వరదల్లో నీళ్ళు వచ్చినాయండి, కరెంట్ ఉండదు, ఇంట్లోకి వెళ్ళాలి, వాళ్ళకి కొవ్వొత్తులు అగ్గిపెట్లు కావాలి. అవి కావాలంటే నీకులాగా బెదిరించి తీసుకోరు కదా. ఇప్పుడు నీదంటే ఆ కొవ్వొత్తులు తయారు చేసే ఫ్యాక్టరీ వాడి దగ్గర, ఏయ్ కొవ్వొత్తులు తయారు చేస్తున్నావు, దీని వల్ల పొల్యూషన్ అవుతుంది, నీ ఫ్యాక్టరీ మీ పెట్టి అయ్యా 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 అని ఆయన వస్తాడు. సర్లే కానీ ఒక పది కేసులు కొవ్వొత్తులు పంపించాను కానీ అది భయపడి పంపిస్తారు. వీళ్ళు అట్లా కాదు కదా, పాపం వీళ్ళు ఒక ఆర్డర్ పాస్ చేసి జీవో ఇచ్చుకుని ఏం చేశారు వాళ్ళు, ఇరవై మూడు లక్షల రూపాయలు కొవ్వొత్తులు అంటే విజయవాడ ఒక పావంతు మునిగింది. ఆ మునిగిన చోట ప్రతి ఒక్కడికి ఒక్కొక్క ఇంటింటికి ఒక క్యాండిల్ ఇవ్వాలిగా, ఒక రెండు క్యాండిల్స్ అయినా ఇవ్వాలిగా, ఒక మూడు క్యాండిల్స్ అయినా ఇవ్వాలిగా. మూడు నాలుగు రోజులు నీళ్ళల్లోనే ఉన్నాయిగా, కరెంట్ రాదు కదా. సో మరి వాళ్ళకి క్యాండిల్స్ ఇవ్వాలి కదా, దానికి ఎంతో కొంత ఖర్చు వద్దు కదా. ఇరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు అయితే దాన్ని నువ్వేం చెప్పావు నాయన, ఇరవై మూడు కోట్లు అంటావు. నీలాగా వాళ్ళు ఉంటారా నాన్న? నువ్వు అప్పుడెప్పుడో వైజాగ్ ఉద్దుత్ తుఫాన్ అప్పుడు డబ్బులు ప్రకటించావు, ఇంతవరకు ఇవ్వలేదు. తిత్లీ తుఫాన్ అప్పుడు ప్రకటించి ఎంతవరకు ఇవ్వలేదు. విజయవాడ వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు ఇస్తున్నావు, ఇంతవరకు అసలు నువ్వు యాడేసినావు ఏం జరిగిందో కూడా తెలియదు. ఇరవై మూడు లక్షల రూపాయలు ఉన్న క్యాండిల్స్ని ఇరవై మూడు కోట్లు చేసావు. ఇది ఫేక్ ప్రచారం కదా. కంపెనీ నీలాగా జీవో కాపీలని దాచుకోలేదు కదా, జీవో కాపీలని అఫీషియల్గానే ఉన్నాయి ఆర్టీఏ ద్వారా. ఇప్పుడు నీ ఆర్టీఏలో నీ వాళ్ళు ఉన్నారో ఎవరున్నారో ఆర్టీఏకు ఒక లెటర్ పెట్టు, అసలు విజయవాడ వరదలప్పుడు క్యాండిల్స్ ఎంత కొన్నావు అని చెప్పి ఒక ప్రశ్న రాయి, ఒక ఆర్టీఏలో ఒక క్వశ్చన్ వాళ్ళు ఇస్తారు అఫీషియల్గా. అరే బాబు ఇరవై మూడు లక్షల రూపాయలు పెట్టి క్యాండిల్స్ అగ్గిపెట్లు కొన్నారా అని చెప్పి. ఇది నీకు ఫేక్ ప్రచారం కదా. పెట్టుబడులు, అసలు నీకు ఇష్టం లేని టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకూడదు. అసలు నీకు ఇష్టం ఉండదు ఆ పెట్టుబడులు చూస్తే ఏదో ఒంటి మీద గొంగలు పురుగు పాకినట్టు, ఏదో దురద గుంటాకు ముట్టుకున్నట్టు ఇట్లాంటి ఎక్స్ప్రెషన్ పెడతాను నువ్వు ఆ ఫేక్ పెట్టుబడులు అనగానే. పెట్టుబడులు అనగానే ఎందుకంటే చెప్పని, ఇక్కడ ఉన్న యువత అందరూ ఉద్యోగాలు చేసేసుకుంటారు, వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు, పల్లెలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వాళ్ళ జనరేషన్ బాగుంటుంది, ఇంకా మనల్ని ఎవరు దేకరని ఉద్దేశంతో ఈ ఫేక్ ప్రచారాలు ఎవరు పట్టించుకోరండి. పెట్టుబడులు అంటే నీకు అసహ్యం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అంటే నీకు అసలు అసహ్యం. ముందు అసలు ఎవరిని రానివ్వు, నువ్వు పెట్టవు, ఎవరిని రానివ్వు, వచ్చి నుండి తరిమేస్తావు. విశాఖలో టీసీఎస్ వంటి ప్రముఖ సంస్థలు భూములు కేటాయిస్తే దానిపై తప్పుడు ఆరోపణలు, కోర్టులో కేసులు. సరే, ఇప్పుడు హైదరాబాద్ అంటే డెవలప్డ్ సాఫ్ట్వేర్ కంపెనీలు అక్కడికి వెళ్తాయి. బెంగళూరు అంటే డెవలప్ అయింది, కేరళలో ఉన్నాయి, మహారాష్ట్రలో ఉంది, నాగపూర్ ఇప్పుడు పూణేలో ఉన్నాయి, ఢిల్లీలో ఉంది, ఇక్కడ అన్ని చోట్ల ఉన్నాయి. మరి అన్నీ ఉన్నప్పుడు టీసీఎస్ అనేవాడు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రావాలి? What is the reason? T C S అనేవాడు అడిగితే నేను ఎందుకు రావాలి, అక్కడే ఉన్నారు కదా, నేను పక్కన ఇంకో క్యాంపస్ పెట్టుకుంటాను, లేకపోతే అక్కడ దగ్గర పెట్టుకుంటాను. ఏంటి అని అంటే గవర్నమెంట్ ఇవన్నీ కల్పిస్తామండి, మీకు ఇవన్నీ చేస్తామని చెప్పి ఎకరం ఇదంటే దానికి ఏం చేశారు, ఒక చిల్లర కొట్టు కాడికి వెళ్ళి విజయవాడలో రూపాయికి ఏమి ఇస్తావు అని అన్నాడు. రూపాయికి టీ ఇస్తావా ఏమని. అరే బాబు, అక్కడ రూపాయి పెట్టి ఎకరం ఇస్తే దాని మూలంగా బిల్డింగ్లు కట్టాలంటే సిమెంటు, ఇసుక, కంకర, ఐరన్ ఇవన్నీ కావాలి కదా, లారీలు తిరగాలి కదా, డీజిల్ ఖర్చు అవుద్ది కదా, జనాలు వస్తారు కదా, వాళ్ళకి ఆటోలు ఉంటాయి కదా, దీని మూలంగా రెవెన్యూ వస్తుంది కదా. రెవెన్యూలో పెట్రోల్కి కానీ డీజిల్కి కానీ సిమెంట్కి కానీ జిఎస్టీ, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ రెండు ఉంటాయి కదా, దాంట్లో స్టేట్కి వస్తుంది, డబ్బులు వస్తాయి కదా జిఎస్టీ రూపంలో, ఇవన్నీ వస్తాయి. అక్కడ ఉద్యోగాలు వస్తాయి. అక్కడ ఉద్యోగాలు వచ్చినప్పుడు ఏమవుద్ది, పక్కనే ఉన్న ఇండస్ట్రీ ఆ నైబరింగ్ వుడ్స్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి. అక్కడ కొత్త కొత్త షాపులు వస్తాయి. ఇప్పుడు స్విగ్గీ జొమాటోలో పనిచేసే వాళ్ళు ఇప్పుడు ఒక వంద మంది పనిచేస్తున్నారంటే ఇంక ఇరవై ముప్పై మంది పనిచేస్తారు. కరెంట్ బిల్లులు కట్టించుకుంటే ఇంటి పనులు వస్తాయి. ఇవన్నీ గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. దానికి ఏంటి, ముందుగా గవర్నమెంట్ ఎకరం రూపాయి అని ఇస్తుంది. సో అది ఏంటి, అన్నీ డెవలప్ అయిన తర్వాత వాళ్ళకి వెళ్ళుద్ది, అంతే తప్ప నీకులాగా ఎక్కడ మనం పల్నాడులో ఏదో సెజ్జు పెట్టినట్టుగా లేపాక్షి సెజ్జు పెట్టినట్టు కాదు నాన్న, నువ్వు చేసినట్టుగా అందరు చేస్తారని అనుకోరు. సో పెట్టుబడులు అంటే నీకు చిరాకు అని చెప్పాడు కదా, సో ఎందుకంటే ఇది, సో దాని మీద కోర్టుకు వెళ్ళా, కోర్టు కూడా లంపకాయ ఇచ్చింది. ఇవన్నీ పెట్టుబడులు ఆకర్షించడానికి అదేనా చిన్న చితక జేబు సంస్థలు కాదు కదా. నాకు బాగా గుర్తు, నువ్వు రాగానే అదేదో దేశంలో లెదర్ కంపెనీ వాళ్ళు మనకి ఆంధ్రాలో పెట్టుబడులు పెడతానని చెప్పి పెట్టారు. ఆడ ఆడున్నాడో ఇంతవరకు తెలియదు. ఒక జీవో రిలీజ్ చేసావు, వచ్చేస్తుందని చెప్పి ఊదరగొట్టావు, కానీ ఇంతవరకు ఆరు సంవత్సరాలు అయింది. ఆ లెదర్ కంపెనీ వాడు ఎవడో కూడా ఇంతవరకు చెప్పాలి. అదేదో సినిమాలో చెప్తాడు కదా బాబయ్య, ఆ పెద్ద సార్ని ఒకసారి చూపించండి, ఆ లెదర్ కంపెనీ వాడిని ఒకసారి చూపించండి అయ్యా, ఆడెవడో పెట్టుబడి పెడతాడు, ఇంతవరకు దిక్కు దివానం లేదు. అట్లాంటి వాడు నీ పెట్టుబడులు అంటే అంటే ఆ దే గాల్లో దీపం ఆకాశంలో ఉండిద్దంటే అదిగో అక్కడ ఎలా అయితే కనపడుద్దో నీ పెట్టుబడులు కూడా అక్కడే కనపడుతుంది. మా గుడ్డంకులు బాగా తెలుసు, అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్కి బాగా తెలుసు, గుడ్డు పొదిగింది పుంజయింది బాగా చెప్తారు.